హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఎంతో కమ్మ కమ్మగా ఉండే క్యారెట్ రైస్ చేసి చూపిస్తాను. చాలా ఈజీ, లంచ్ బాక్స్లోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ క్యారెట్ రైస్ ఎలా చేసుకుంటారో నేను మీకు చేసి చూపిస్తాను. క్యారెట్ రైస్కి రాయితా సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. ముందు ఒక కడాయి పెట్టుకుందాము. కడాయిలో మనం ఘీ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను 1 ఫుల్ స్పూన్ ఘీ వేసుకుంటున్నాను. మా పాప ఒక్కదానికే కాబట్టి నేను మొత్తం ఘీతోనే చేసుకుంటున్నాను. ఒక ఫుల్ స్పూన్ ఘీ వేసుకోండి. ఘీ కొంచెం మెల్ట్ అవ్వాలా. మెల్ట్ అయినాక దాంట్లోకి ఒక్క చెక్క, 2 లవంగాలు, చిన్న స్టార్ ఆనియన్స్, ఒక ఫుల్ స్టార్ ఆనియన్స్లో ఒక హాఫ్ స్టార్ ఆనియన్స్ వేస్తే సరిపోతుంది అనమాట. మనకి ఎక్కువ మసాలా పట్టదు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ అనడం కన్నా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా నేను వేసేస్తున్నాను. చక్కగా కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ క్యారెట్ రైస్ కాబట్టి దానికి ఎక్కువగా అవి ఇవి అని అవసరం లేదు మసాలా ఎక్కువ, ఎందుకంటే మనకి క్యారెట్ డామినేషన్ చేసేస్తుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి నేను చక్కగా రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నచ్చకపోతే పిల్లలు తీసేయచ్చు అనేసి పెద్దగానే కట్ చేసుకున్నాను. కొంచెం చిన్న గుప్పిడి ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా పచ్చపచ్చగా ఫ్రై చేసుకుందాం మనం. ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తే మనకి సరిపోతుంది ఫ్రెండ్. చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే ఆ వాసన అంతా పోతుంది, ఆ నెయ్యిలో ఫ్రై అవుతుంది కాబట్టి కమ్మదనం అనేది వస్తుంది అనమాట మన రైస్కి. ఇప్పుడు నేను ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చిన్న స్పూన్, చాలా తక్కువ, ఎందుకంటే మన క్యారెట్ ఫ్లేవర్ని ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బిర్యానీ లీఫ్ వేస్తున్నాను నేను. అది మనకి అంతా రైస్ అదంతా కంప్లీట్ అయిపోయినాక ఆ లీఫ్ తీసేసి మనం పక్కన వేసేయచ్చు. ఆ బిర్యానీ లీఫ్లో ఉన్న స్మెల్ అంతా మన ఆ గీలో పట్టడానికి, రైస్ పట్టడానికి వేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఉంచుకుంటే మనకి సరిపోతుంది. అలా ఆయిల్ ఆ గీలో చక్కగా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి చాలు ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం చక్కగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ వేసుకుందాము. నేను క్యారెట్ పెద్ద గ్రేటర్తో గ్రేట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే తినేటప్పుడు మన నోటికి పలుకులు పలుకులుగా తగిలితే చాలా టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఆ క్యారెట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేసి ఫ్లేవర్స్ అంతా ఇదేలాగా మనం చక్కగా ఆ రైస్కి పట్టాలి. అందుకోసమనేసి చక్కగా హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకోవాల్సినంత అవసరం ఏం లేదు. హైలో పెట్టుకుంటేనే జల్దీ అయిపోతుంది, ప్లస్ ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా దానికే పడుతుంది. ఆ లీఫ్ పెద్దగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, అందుకే అది అటు ఇటు ఇది అవుతుంది.
2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా అలానే వదిలేస్తున్నాను నేను, అప్పుడు ఫ్రై అవుతుంది, మంచిగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. క్యారెట్కి ఎక్కువ సాల్ట్ పడుతుంది ఫ్రెండ్స్, మీరు గమనించండి. ఎక్కువ సాల్ట్ వేసినా కూడా టేస్ట్ అనేది మనం తినలేము, టేస్ట్ ఖరాబ్ అయిపోతుంది. చక్కగా ఫ్రై చేసుకుందాం మంచిగా. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఆ క్యారెట్లో ఉన్న వాటర్ అదంతా బయటకు వచ్చేసిద్ది. ఆ క్యారెట్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ ఫ్రై అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్ తినడానికి, పిల్లలకి ఎంతో నచ్చింది. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఆ క్యారెట్లో వేసేసుకొని చక్కగా కింద పైన మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకుందాం. మా పాపకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ క్యారెట్ రైస్. క్యారెట్ రైస్ చేసిన రోజు 2 బాక్సెస్ పట్టుకెళ్తుంది తను, మా పాపకి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అనేసి. ఇప్పుడు చక్కగా కలుపుకుందాం, ఏమైనా గడ్డలు లేకుండా చక్కగా అంతా మ్యాష్ చేసుకుంటా కలుపుకుందాం. చక్కగా అలా కలుపుకొని కింద పైన కలుపుకొని నేను మీకు చూపిస్తాను. దాంట్లో ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు వేసుకుందాము. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. చూడండి నేను మిక్స్ చేసుకున్నాను, చాలా బాగుంది. చూడండి కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. Okay, bye friend.